Hi friends, welcome to Varshitha home foods. ఈరోజు మన వర్షిత హోమ్ ఫుడ్స్లో ఎగ్ ఆమ్లెట్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఈ కర్రీ ప్రిపరేషను చాలా సింపుల్, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ముందుగా దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో మన రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. మనం తీసుకునే ఎగ్స్ని బట్టి ఈ ఉప్పుని వేసుకోండి. అలాగే కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా, కొంచెం పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని కొంచెం వాటర్ వేసి మెత్తగా కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాత మనం వేసుకునే ఎగ్స్ తీసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఈ కర్రీ కోసం 4 ఎగ్స్ తీసుకున్నాను. ఆ 4 ఎగ్స్ని ఇలా పగలగొట్టి ఆ గిన్నెలో వేసుకొని ఆ మొత్తాన్ని ఒక గెరిటతో బాగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం కలిపిన ఈ ఎగ్ మిశ్రమంతో మనకు కావాల్సిన ఆమ్లెట్లని వేసుకోవాలి. దానికోసమని ఒక కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని హీట్ అయిన తర్వాత మనకు కావాల్సిన సైజులో ఆమ్లెట్లని వేసుకోవచ్చు. నేనైతే చిన్నవిగా ఆమ్లెట్లని వేసుకుంటూ ఉన్నాను. ఇలా మనకి ఎన్ని వస్తాయో అన్ని ఆమ్లెట్లను వేసి పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం మరీ పలచగా కాకుండా కొంచెం మందంగా వేసుకుంటే కూర బాగుంటుంది. ఇలా మనం ఆమ్లెట్లన్నీ వేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి కూడా తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంతకుముందు మనం ఆమ్లెట్లు వేసుకున్న కడాయిలోనే ఇంకొక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడే మన రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు కూడా దాంట్లో వేసి వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ వేగిన తర్వాత ఒక మీడియం సైజు టమోటాలు ఒక 3 తీసుకొని మిక్సీలో ఇలా ప్యూరీ లాగా చేసుకొని ఆ ప్యూరీని కూడా ఆనియన్స్లో యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసిన తర్వాత ఈ ప్యూరీ అంతా కూడా బాగా మగ్గి ఆయిల్ పైకి వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మనకు స్పైసీనెస్ ఇంకా కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా 5 to 10 minutes ఈ మొత్తాన్ని వేయించిన తర్వాత ఆయిల్ అయితే ఇలా పైకి తేలుతుంది. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మన రుచికి సరిపడినంత కారము, ధనియాల పొడి 1 టేబుల్ స్పూను, గరం మసాలా 1 టేబుల్ స్పూను యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని కూడా 2-3 మినిట్స్ మరలా ఒకసారి వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత ఒక గ్లాసుడు వాటర్ దాంట్లో యాడ్ చేసుకొని ఆ వాటర్ బాగా మరిగి బుడగలు వచ్చిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆమ్లెట్లని ఒక్కొక్కటిగా దాంట్లో వేసుకోవాలి. లేదా కట్ చేసైనా సగం సగం అయినా కానీ దాంట్లో వేసుకోవచ్చు. అలా వేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ మూత పెట్టి మళ్ళీ ఆమ్లెట్లను తిప్పించి అదే కర్రీలో వేసుకోవాలి. ఇలా వేసుకొని మరలా మూత పెట్టి 1 మినిట్ ఉడికించుకుంటే మనకు కావాల్సిన ఎగ్ ఆమ్లెట్ కర్రీ రెడీ అయిపోతుంది. ఈ కర్రీ రైస్లో కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన Varshita home food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్.